ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి ఎనిమిదవ తేదీన గురువారం రోజున అయితే వీరికి పెద్ద గుడ్ న్యూస్లు అనేవి రాబోతున్నాయి. వీరి జీవితంలో అనేక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో ఎలాంటి గుడ్ న్యూస్లు అనేవి వీరికి రాబోతున్నాయి, వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి గోచర ఫలితాలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కుంభరాశి వారు మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. మీ ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివర వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక వీరి వ్యక్తిగత జీవితంలో తీసుకునే ఒక ధైర్యమైన అడుగు కావచ్చు. ఇక ఈ రాశి వారికి సహజంగా నాయకత్వ స్వభావాన్ని కలిగిన వారు అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో తమ గర్వం లేదా బాధ్యత భావంతో నిర్ణయాలను ఆలస్యమైతే చేస్తారు. కానీ ఈ సమయంలో ఆలస్యం చేయడానికి అవకాశం కూడా ఉండదు. ఈ నిర్ణయం తీసుకునే సమయంలో మీలో భయం కన్నా బాధ్యత ఎక్కువగా అయితే కనిపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయం మీ ఒక్కరి కోసమే కాకుండా మీతో సంబంధం ఉన్న వారి జీవితాలపై కూడా ప్రభావం అనేది చూపబోతుంది. భావన మీలో ఉంటుంది. అందుకే ఈ నిర్ణయం మీలో లోపల నుంచి కదిలిస్తుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అయితే ఈ రాశి వారికి శనేశ్వరుడి ప్రభావం బలపడుతున్న సూచన. మీరు తీసుకున్న నిర్ణయం మీ వ్యక్తిత్వాన్ని మరింత బలపరుస్తుంది. కొంత ఒత్తిడి అనిపించిన తర్వాత మీ జీవితానికి సరైన దశనైతే ఇవ్వబోతుంది. ఇక మీకు ఈ రోజునైతే మంచి సంఘటనలు అయితే జీవితంలో అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే జీవితంలో పెద్ద గుడ్ న్యూస్లు అనేది ఈ రోజున మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది.
ఇక కుంభరాశి వారి ముందు కెరియర్ జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే కెరియర్ జీవితంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. బృహస్పతి కెరియర్ జీవితం నుండి తొమ్మిదవ ఇంట్లో ఉన్నందున మీలో ఈ రోజున అనుకూలమైన ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. అయితే కెరియర్లో కొన్ని అడ్డంకులు ఎదురు కావచ్చు. ఈ రాశి వారికి ఉన్నత అధికారాలు, సహోద్యోగుల కారణంగా మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు కొంచెం జాగ్రత్త, చాలా అలర్ట్గా ఉండాలి. స్వంత వ్యాపారం చేసేవారు తొమ్మిది ఇంట్లో మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మీరు ఈ రోజున భాగస్వామితో కొంత సంస్థను కూడా ప్రారంభించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే మంచి ఫలితం మీ జీవితంలో పురోగతి సాధించటానికి కెరియర్ మార్పును పరిగణించే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే ఆర్థిక దృష్టి కారణంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ రోజునైతే ఈ రాశి వారికి, కుంభ రాశి వారికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఈరోజు డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. మీ యొక్క ఏడవ ఇంట్లో శని వల్ల దుబారా పెరుగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయవలసి అయితే వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సొంతంగా వ్యాపారం చేసేవారికి ఆశించిన లాభాలు రావటం, ఇబ్బందులు ఎదురైనా కూడా పెద్దగా మీకు ఇబ్బంది అనిపించదు. ఇకపోతే మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు. ఆర్థికంగా కూడా ఈ రాశి వారు తమ ఖర్చుల విషయంలో జాగ్రత్త ఉండవలసిన అవసరం అయితే ఉంటుంది. మీ కృషి సంకల్పం దీర్ఘకాలంలో ప్రతిఫలాన్ని ఇస్తాయి. హామీ ఇవ్వండి. ఇకపోతే కొత్త పెట్టుబడులు లేదా ఆదాయ వనరులని పరిగణలోకి తీసుకోవడానికి ఇది మంచి టైం అని ఏదైనా ప్రధాన నిర్ణయాలను తీసుకునే ముందు ఇక ఈ రాశి వారి పరిశోధన చాలా అవసరం ఉంటుంది. ఇక ఈ రోజున అయితే సంబంధ వైవాహిక జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే ఇవ్వబోతుంది. ఐదవ స్థానానికి ఈ యొక్క రాశి వారికి బృహస్పతి శనీశ్వరుడి తొమ్మిదవ స్థానానికి అధిపతి అయినందున ప్రేమ వ్యవహారాలు సాధించే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రేమికుల పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకోవచ్చు. ఈ సమయంలో వచ్చేసి స్వదేశీ వివాహానికి సంబంధం కోసం చూస్తున్నట్లయితే గనక ఈ సమయంలో మంచి సంబంధం అయితే వస్తుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబ జీవితం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభ రాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. విద్య బుధుడు శుక్రుడు సంచారం ఉన్నందువలన చదువు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైనా పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే దానికి సమయం చాలా బాగుంటుంది.
ఇక ఈ రాశి వారికి విద్యాపరంగా సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి జాతకులు నిజంగానే ఏ జన్మలు చేసుకున్న ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఈ యొక్క కుంభ రాశి వారికి రాబోతున్నటువంటి సమయంలో ఎంతో అదృష్టాన్ని అయితే ఈ రాశి జాతకులు అయితే పొందబోతున్నారు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ అనేది లేదు. అయితే ఈ సమయంలో అయితే అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఇక ఈ వ్యక్తులకి మంచి శుభగడియలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈరోజు అయితే ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారికి గుడ్ న్యూస్లు అయితే అందబోతున్నాయి. ఇక అది ఎలానంటే దూర ప్రాంతాల నుంచి గుడ్ న్యూస్ అందవచ్చు. ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేం, కానీ దూరం ప్రాంతాల నుంచి అయితే మీకు మన్ ఒక గుడ్ న్యూస్ అయితే అందుతుంది. అదేవిధంగా మీ యొక్క పిల్లల నుంచి మీరు మీ పిల్లల నుంచి ఏదైనా గుడ్ న్యూస్ కూడా వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా మీ జీవితంలో పార్ట్నర్, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ నుంచి కూడా మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనవరి ఎనిమిదవ తేదీన గురువారం రోజునైతే గ్రహస్థితుల ప్రభావం వల్ల ఈ కుంభ రాశి వారికి అదృష్ట యోగం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వారికి ఈ రోజున ఉద్యోగం ప్రమోషన్ కానీ, అదేవిధంగా మీరు ఏదైతే వృత్తి వ్యాపారంలో ఉన్నారో ఆ వృత్తి వ్యాపారాల నుంచి కూడా మీరు ఏవైనా గుడ్ న్యూస్ వినే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే ఈ రాశి వారు వినబోతున్నారు. ఎందుకంటే వీరి గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల అద్భుతమైన గోచర ఫలితాలు అయితే వీరికి సంభవించబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి జనవరి ఎనిమిదవ తేదీన గురువారం రోజునైతే ఇలాంటి పెద్ద గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితంలో మార్పులు అనేవి గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో మీరు ఎన్ని కష్టాలు అనుభవించినా, సమస్యలు ఎన్ని చూసా కానీ మీకు అదృష్టం అనేది సంభవించిందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశాలు, ఇలాంటి పెద్ద గుడ్ న్యూస్లు అయితే ఈ యొక్క కుంభరాశిలో వారి పుట్టిన వారికి అయితే లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి.